Hello my lovely people, welcome back to my channel Karthi Kites. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? Today is day three in Faro and ఈ రోజు నేను ఒక ఎగ్జైటింగ్ టూర్కి వెళ్తున్నాను. మీకు కూడా చూపించబోతున్నాను. లేట్ చేయకుండా let's get into the video.
Faro నుండి అల్బుఫిరా అనే ఒక టౌన్కి వెళ్తున్నాను. నేనైతే ఊబర్ బుక్ చేసుకున్నాను. బస్సెస్ కూడా ఉంటాయి, కానీ టూ బస్సెస్ ఇంకా ఒక కిలోమీటర్ దాకా నడవాల్సి ఉంటుంది పికప్ పాయింట్కి వెళ్ళడానికి. ఇదంతా ఎందుకు, డైరెక్ట్గా కన్వీనియన్స్ కోసం Faro నుండే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నాను.
టాక్సీ వాడు నన్ను ఇక్కడ డ్రాప్ చేశాడు ఊబర్. అండ్ ఇక్కడ నుండి స్టెప్స్ తీసుకొని will go to the pickup point of the boat tour. అక్కడ కౌంటర్ కనిపిస్తుంది కదా, so that is the meeting point. అక్కడికి వెళ్తే నా వౌచర్ చూపిస్తే they gave me card. ఆ కార్డ్ వాళ్ళు పిలుస్తారనమాట. అప్పుడు నేను వెళ్ళిపోవాలి. టాయ్.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాను అంటే బెనజిల్ కేవ్స్ ఇన్సైడ్ అనమాట. నిన్న వీడియోలో మీరు చూశారు కదా, నేను బెనజిల్ కేవ్స్ని పైనుండి మాకు చూపించారు. నాకు యాక్చువల్గా లోపలికి వెళ్ళాలని ఉంది, నేను దానికోసమే వచ్చాను. ఇప్పుడు కొన్ని రెస్ట్రిక్షన్స్ వచ్చాయన్నమాట. బెనజిల్ కేవ్స్ లోపల దిగటం కానీ, అక్కడ నీళ్ళల్లో దిగి కయాకింగ్ అవ్వచ్చు, అవి చాలా రెస్ట్రిక్ట్ చేశారనమాట. ఇంకా అయితే అసలు లోపల ఎవరు పర్సన్స్ దిగటానికైతే లేదు. ఇప్పుడు బోట్స్ కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ మాత్రమే ఆ కేవ్ దగ్గర ఒక సర్కిల్ తిరిగేసి వచ్చేస్తారనమాట. సో అది నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. సో రీసెంట్ చేంజ్, అది చాలా రీసెంట్ చేంజ్. నేను ఈ మధ్యలో ఈ న్యూస్ అది చూడలేదు. నేను ఈ ట్రిప్ ఎప్పుడో బుక్ చేసుకున్నాను ఆగస్ట్కి ముందే. సో ఇక్కడికి రావాలి, ఆ బెనజిల్ కేవ్స్ లోపల అదంతా చూడాలి అని నాకైతే చాలా అంటే చాలా ఉంది. It's like my dream bucket list అనమాట. కానీ ఇప్పుడు నేను అక్కడ లోపలైతే దిగలేను, బట్ అట్లీస్ట్ బోట్లో లోపల దాకా వెళ్ళగలను. ఈ టూర్లో ఇంకొక విశేషం ఉంది, అదేంటంటే వాచింగ్ డాల్ఫిన్స్. న్యాచురల్గా డాల్ఫిన్స్ని స్పాట్ చేయడం, వాటిని చూడటం. ఇక్కడ గైడ్ మెరైన్ రిలేటెడ్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో డాల్ఫిన్స్ని, న్యాచురల్గా డాల్ఫిన్స్ని సీలో నేను చూడబోతున్నాను ఈ టూర్లో. I'm really excited for both Benagil caves లోపలికి వెళ్ళడం and also dolphin spotting. So నాకు ఈ టోటల్ ట్రిప్ అంతా థర్టీ ఫోర్ యూరోస్ అయిందనమాట ఈ టూర్ మొత్తం. అంటే నేనే పికప్ పాయింట్ దగ్గరికి రావాలి, ఇక్కడ నుండి బోట్లో అవన్నీ చూపించి, ఆ కేవ్స్ అవన్నీ చూపించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తారు. Two and half hours total tour అనమాట ఇది.
So we're entering.
So it's gonna be uh, the big yellow and blue boat, okay? That way. The first one, the first yellow and blue.
First yellow and blue boat. Ah, yeah, okay. Okay. So తర్వాత వేరే లైన్లోకి రమ్మన్నారనమాట. వేరే లైన్లోకి నేను ముందు వచ్చేసాను వెనకాల నుంచొని.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే. ఆ?
So this is our boat, yellow and blue boat. అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. So this is our boat.
Hi.
Hello.
How many are you? Your group?
One.
You are just one?
One.
Só uma pessoa.
Boat start అయిపోయింది. యాక్చువల్గా కేవ్స్ లోపలికి బోట్ని తీసుకెళ్ళడం తీసుకెళ్ళకపోవడం అనేది ఈ క్లైమేట్ని బట్టి అండ్ విండ్ యొక్క కండిషన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే ఈరోజు కొంచెం సీ వేవ్స్ అండ్ విండ్ కొంచెం అనుకూలంగానే ఉంది. సో కేవ్స్ లోపలికి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళాక ఏమన్నా ఉంటే చెప్తారు. బట్ కేవ్స్ లోపలికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. I'm very excited. Wow, water చూడండి ఎలా ఉందో. వావ్, సూపర్ ఉంది. చాలా విండిగా ఉంది, ఎందుకంటే స్పీడ్ బోట్ కదా, సో ఫాస్ట్గా వెళ్తున్నారు. నేను కనీసం నుంచోడానికి సరిగ్గా ప్రాపర్గా మీతో మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, చాలా విండిగా ఉంది. డీజేఐ మైక్ టెస్ట్ అనమాట ఇది. ఒక పక్క విండ్, ఒక పక్క వాటర్ సౌండ్ అండ్ మోటార్ పక్కనే ఉన్నాను నేను. అసలు మాటలు ఎలా వినిపిస్తాయి అనేది it's kind of test ఇప్పుడు డీజేఐ మైక్కి. Oh my God.
నా Portugal వీడియో సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్లయితే మీకు ఈ పాటికి ఒక డౌట్ వచ్చే ఉంటుంది. నేను ఫారోకి నా ఫ్రెండ్ సింధురాతో వచ్చాను కదా, తను లేదేంటి, నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈరోజు మేమిద్దరం సపరేట్గా డిఫరెంట్ ప్లేసెస్కి వచ్చాము. నాకు ఎప్పటి నుండో Benagil Cave లోపలికి వెళ్ళాలి అని చాలా ఉండింది. అసలు నేను ఫారోకి వచ్చిందే అందుకు. బట్ నిన్న వెళ్ళిన ట్రెక్లో కేవ్ లోపలికి విజిట్ లేదు అని చాలా డిసప్పాయింట్ అయ్యాను. అండ్ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బోట్ టూర్స్ ఉంటాయి అండ్ బోట్ అయితే ఒక టూ మినిట్స్ అయినా లోపలికి తీసుకువెళ్తుంది అని. సో అందుకే ఈ టూర్ బుక్ చేసుకున్నాను సపరేట్గా. ఆల్సో సముద్రంలో ఉండే డాల్ఫిన్స్ని న్యాచురల్ వేలో చూడాలి అని కూడా ఎప్పటి నుండో అనుకుంటున్నాను. Now I'm going to watch live డాల్ఫిన్స్ని. అసలు డాల్ఫిన్స్ కనిపిస్తాయో లేదో కూడా తెలీదు, ఎందుకంటే మనకి గ్యారంటీ ఉండదు. బట్ నేనైతే పాజిటివ్గా ఇంకా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను డాల్ఫిన్స్ని చూడటానికి. Oh yeah, I could see there. అక్కడ జస్ట్ వింగ్స్ వరకు కనిపించాయి నాకు. యా, ఇక్కడ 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 కనిపిస్తుందా? I just saw one wing. Oh wow! Dolphins కనిపిస్తున్నాయి కానీ మెరుపు తీగలాగా వెళ్ళిపోతున్నాయి. అవి చాలా ఫాస్ట్గా డైవ్ చేస్తాయి కదా. చాలానే కనిపించాయి కానీ ఇప్పుడు వీడియోలో పాజ్ చేసుకొని స్లోమోలో చూస్తే కానీ క్లారిటీ లేదు. కంటి రెప్ప అలా మూసుకొని తెరిచే లోపల కనిపించకుండా పోతున్నాయి. It's natural, కానీ నేను ఇంకేదో ఎక్స్పెక్ట్ చేశాను. నేను అనుకున్నట్లు లేకపోయినా కానీ it's a different experience actually. దూరం నుండి కేవ్స్ కనిపిస్తున్నాయి అని నా ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. డే టూ రోజు సెవెన్ వ్యాలీస్ ట్రెక్లో చూసిన కొండలు అన్నీ పైనుండి చూశాను అండ్ మీకు కూడా చూపించాను కదా. ఇప్పుడు అవే కేవ్స్ సముద్రం నుండి చూస్తున్నాం. It's a different view and different perspective actually. ఇంత దగ్గరగా న్యాచురల్గా ఫామ్ అయిన ఈ కేవ్స్ని చూడటం అద్దిరిపోయింది. చూస్తున్నారుగా ఎంత బాగుందో కదా.
Benagil beach ఇది. అండ్ ఈ బీచ్ కూడా కొండ మీద నుండి చూసాము. పక్కనే Benagil Cave ఉంది. అండ్ ఫైనల్లీ ఈ కేవ్ దగ్గరికి వచ్చేసాం. వేవ్స్ అండ్ వాటర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంది ఈరోజు. లోపలికి వెళ్ళట్లేదు, తీసుకుని వెళ్ళడానికి అవ్వదు వెదర్ కండిషన్స్ వల్ల అని చెప్పేశారు. చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది. ఈ కేవ్ చుట్టూతా తిప్పారు కొంచెం సేపు అండ్ లోపలికి వెళ్ళలేకపోయాను అని బాధగా ఉన్నా కానీ ఇంత దగ్గరగా ఈ కేవ్స్ని చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. Mixed feelings actually.
లోపలికి తీసుకువెళ్ళలేదు, సీ కండిషన్స్ బాగాలేవు అని. That is the Benagil Cave. This place is called Marina Beach. Caves బాగున్నాయి కదా.
ఈ కేవ్స్ అన్నీ కూడాను ట్రెక్ చేస్తున్నప్పుడు కొండ మీద నుండి డిఫరెంట్ వ్యూతో చూశాను. బట్ ఇలాగ చూడడం ఆల్ టుగెదర్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అసలు. స్పీడ్ బోట్ చాలా ఫాస్ట్గా వెళ్తోంది. ఇంకా రిటర్న్లో ఆ చల్లగాలికి తట్టుకోలేకపోయాను, తలంతా తిప్పేసింది. బోట్లో చాలామంది వామిటింగ్స్ చేసుకున్నారు. నాకైతే బాగా హెడేక్ వచ్చేసింది.
ఓ వాచిపోయింది తెలుసా అసలు.
Oh my God, నా జుట్టు చూసారు ఎలా అయిపోయిందో అసలు, మామూలుగా లేదు. ఫుల్ చల్ల గాలి అండ్ గొంతు ఆల్రెడీ నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది నైట్ నుండి. It's horrible ఉంది అసలు. సన్సెట్ అవుతుంది, wow. And you can see this, beautiful ఉంది. Wow, this is so nice. <laughs> అసలు ఈ స్పాట్ ఉంది అని కూడా మామూలుగా తెలీదు, కానీ Uber driver like morning book చేసుకున్న డ్రైవర్ వచ్చేసరికి క్యాబ్ డ్రైవర్ నాకు చెప్పారనమాట, ఈ అల్బుఫీరాలో అప్ టౌన్కి వెళ్ళాలి, అప్ టౌన్లో ఇంకా బాగుంటుంది అని చెప్పేసి. So you can see this, this is the up town. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, అమేజింగ్ ఉంది కదా అసలు, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇక్కడికి వచ్చాను ఇప్పుడు అల్బుఫిరా అప్ టౌన్కి అండ్ వ్యూ అయితే అద్దిరిపోయింది. ఇక్కడ నుంచి ఎస్కలేటర్ ఉంటుందంట డౌన్ టౌన్కి వెళ్ళడానికి. సో అక్కడి నుంచి వెళ్ళి అదంతా కూడా నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. I couldn't see the Benagil Caves, లోపలికి వెళ్ళలేదు, లోపలికి వెళ్తానని అనుకున్నాను బట్ చాలా డిసప్పాయింటెడ్ ఉండింది. అండ్ ఆల్సో చాలా చాలా చల్లగాలి భయంకరంగా కొట్టింది. I'm like completely tired. కానీ ఈ వ్యూ చూసాక మాత్రం just wow, you can see this, fab ఉంది కదా. అల్బుఫైరా డౌన్ టౌన్ వెళ్ళడానికి ఎస్కలేటర్ ఇది. I'm in the escalator, open escalator, అది కూడా కొండ దిగుతున్నాము. చాలా చాలా యునిక్గా ఉంది అసలు నిజంగా. బీచ్ దగ్గరికి వచ్చేసాం. యాక్చువల్గా నాకు ఇంకా ఆ సముద్రపు గాలి అండ్ ఆల్సో సముద్రపు స్మెల్, ఉప్పు స్మెల్ వింటేనే హెడేక్ వచ్చేస్తుంది. స్పీడ్ బోట్ ఎఫెక్ట్ ఇది. I love beaches, కానీ ఈరోజు చాలా ఎక్కువ అయింది గాలి అండ్ ఆల్. సో నేనైతే ఆ దగ్గరికి వెళ్ళట్లేదు, ఓల్డ్ టౌన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను ఇప్పుడు. ఓల్డ్ టౌన్ నిజంగా బాగుంది, చాలా బాగుంది. అంటే గ్రీస్ ఫీల్స్ వస్తుందన్నమాట, Greece vibes. We actually came to the Albufeira Christmas market and this is the Christmas market. చాలా చిన్నది బట్ చాలా క్యూట్గా ఉంది, <laughs> క్యూట్ క్యూట్గా ఉంది.
ఇదంతా మెయిన్ సెంటర్ అన్నమాట. అక్కడ క్లాక్ టవర్ కనిపిస్తుంది కదా. This is really nice. నాకు ఇంకొంచెం సేపు ఉండాలని ఉంది. అండ్ ఇక్కడ కొన్ని షోస్ నడుస్తాయి, వాటి యొక్క టైం టేబుల్ ఇక్కడ ఇచ్చారు.
ఈ టనల్ భలే ఉంది కదా యాక్చువల్లీ. వావ్, నాకు చాలా బాగా నచ్చింది ఈ టౌన్ అయితే. ఓఎంజీ, కింద మళ్ళీ బీచ్ దగ్గరకు వచ్చేసాను ఇక్కడ. ఇంకా నేను అల్బుఫిరా ఓల్డ్ టౌన్ నుండి, ఓల్డ్ టౌన్ డౌన్ టౌన్ నుండి అప్ టౌన్కి మళ్ళీ ఎస్కలేటర్ ఎక్కేసి క్యాబ్ దగ్గరికి వెళ్ళిపోతున్నా.
అండ్ యా, జస్ట్ ఇప్పుడే హోటల్ రూమ్కి వచ్చేసాను. That's it for today's video. If you like this video, then please don't forget to like, share, comment and subscribe to my channel Karthi Kites. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.